Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీనాగమాధురి. ముఖ్యాంశాలు. ప్రపంచంలోనే భారతదేశాన్ని పరిశుభ్రమైన దేశంగా తీర్చిదిద్దడానికి యువత ముందుకు రావాలని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్కు నాలుగు జాతీయ పురస్కారాలు, ఒక రాష్ట్ర స్థాయి పురస్కారం లభించగా తెలంగాణలో మూడు మున్సిపాలిటీలు జాతీయ స్థాయి పురస్కారాలు అందుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో పొడిగించిన మూడు ఎక్స్ప్రెస్ రైలు సర్వీసులను కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఈరోజు ప్రారంభిస్తారు. గ్రూప్ టూ పోస్టుల భర్తీకి దరఖాస్తు గడువును ఈ నెల పదిహేడవ తేదీ వరకు పొడిగించినట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెల్లడించింది. స్వామి వివేకానంద జయంతిని ఈరోజు జాతీయ యువజనోత్సవంగా జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. ప్రపంచంలోనే భారతదేశాన్ని పరిశుభ్రమైన దేశంగా తీర్చిదిద్దడానికి యువత ముందుకు రావాలని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. ఢిల్లీలో నిన్న జరిగిన కార్యక్రమంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం స్వచ్ఛ సర్వేక్షణ్ పురస్కారాలను ఆమె ప్రదానం చేస్తూ స్వచ్ఛ భారత్ మిషన్ను ఒక సామూహిక ఉద్యమంగా మలచడానికి కేంద్ర ప్రభుత్వం, సంబంధిత సంస్థలు గణనీయమైన పాత్ర పోషించాయని కొనియాడారు. అంతేకాకుండా లక్షలాది మంది ప్రజలకు స్వచ్ఛ భారత్ మిషన్ జీవనోపాధి కల్పించటం ఎంతైనా గొప్ప విషయమని అన్నారు. ఈ మిషన్ ద్వారా విశిష్ట సేవలందిస్తున్న సఫాయి మిత్రలను రాష్ట్రపతి ఈ సందర్భంగా అభినందించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్కు నాలుగు జాతీయ పురస్కారాలు, ఒక రాష్ట్ర స్థాయి పురస్కారం లభించాయి. దక్షిణ భారతదేశంలో పరిశుభ్రమైన నగరాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో నిలిచింది. జాతీయ స్థాయిలో గుంటూరు నగరానికి రెండవ ర్యాంక్, విశాఖపట్నం నగరానికి నాలుగవ ర్యాంక్, Vijayawada నగరానికి ఆరవ ర్యాంక్ లభించగా తిరుపతి నగరం జాతీయ స్థాయిలో ఎనిమిదవ ర్యాంకు సాధించింది. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ నిన్న అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ పులివెందుల పురపాలక సంఘానికి క్లీన్ సిటీ ఆఫ్ ఏపీ పురస్కారం లభించిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టణాల అభివృద్ధికి చేస్తున్న కృషికి ఈ పురస్కారాలు నిదర్శనమని హర్షం వ్యక్తం చేశారు. ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్రానికి కూడా పలు పురస్కారాలు లభించాయి. దేశవ్యాప్తంగా స్వచ్ఛ నగరాల్లో హైదరాబాద్కు తొమ్మిదవ స్థానం లభించడంతో పాటు ఫైవ్ స్టార్ సర్టిఫికెట్ కూడా లభించింది. గుండ్లపోచంపల్లి, నిజాంపేట, సిద్దిపేట మున్సిపాలిటీలు జాతీయ స్థాయిలో అవార్డులు గెలుచుకున్నాయి. జోనల్ స్థాయిలో నిజాంపేట, సిద్దిపేటలతో పాటు పీర్జాదిగూడ, నార్సింగి, ఇబ్రహీంపట్నం, శంషాబాద్, నాగారం, తుర్కయంజాల్, బొల్లారం, ఐజా, అమీన్పూర్, బోడుప్పల్, బండ్లగూడ గజ జగీర్, మేడ్చల్, దుబ్బాక, ఇల్లెందు, హుజూరాబాద్, ఆర్మూర్ పురపాలికలు గుర్తింపు పత్రాలను పొందాయి.
జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా మహారాష్ట్రలోని నాసిక్ పట్టణంలో ఈరోజు జరిగే ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటారు. ఈ సందర్భంగా ముప్పై వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువగల పలు అభివృద్ది కార్యక్రమాలకు ఆయన ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. భారతదేశంలోనే అత్యంత పొడవైన వంతెనగా పేరు తెచ్చుకోనున్న అటల్ బిహారీ వాజ్పేయి సేవారి నావసేవ అటల్ సేతును ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. ముంబైలోని సేవ్రీ నుంచి రాయగఢ్ జిల్లాలోని నవాషేవాను కలుపుతూ ఇరవై ఒక్క వేల రెండు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఆరు లేన్లుగా నిర్మించిన ఈ వంతెన మొత్తం పొడవు దాదాపు ఇరవై రెండు కిలోమీటర్లు కాగా పదహారు కిలోమీటర్లకు పైగా అరేబియా సముద్రంపైన ఉంది. ఈ వంతెనపై గరిష్ట వేగం వంద కిలోమీటర్లు, కనిష్ట వేగం నలభై కిలోమీటర్లుగా నిర్దేశించారు. దీని ద్వారా సేవ్రీ నుంచి నవాషేవాకు ఇరవై నిమిషాల్లో చేరుకోవచ్చు. ద్విచక్ర వాహనాలు, ఆటోలకు ఈ వంతెనపై అనుమతి లేదు. రహదారి భద్రత కోసం సాంకేతిక పరిజ్ఞానం వినియోగంపై గూగుల్ ప్రతినిధులతో తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి చర్చించారు. గూగుల్ వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ తోట నిన్న హైదరాబాద్లో ముఖ్యమంత్రిని కలిసిన సందర్భంగా గూగుల్ మ్యాప్స్, గూగుల్ ఎర్త్ ప్లాట్ఫామ్ల వినియోగం, రాష్ట్రంలో పెట్టుబడులపై చర్చించారు. రాష్ట్ర ప్రజల అవసరాల కోసం నాణ్యమైన సేవలందించేందుకు కావలసిన సాంకేతికత, నైపుణ్యాలు తమ వద్ద ఉన్నాయన్న ఆయన రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సంసిద్దత వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో రైల్వే శాఖ మూడు ఎక్స్ప్రెస్ రైళ్ల సర్వీసులను పొడిగించింది. కేంద్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పొడిగించిన ఈ రైలు సర్వీసులను ఈరోజు గుంటూరు స్టేషన్ నుంచి ప్రారంభించనున్నారు. Vijayawada హుబ్బల్లి Vijayawada మధ్య నడిచే రైలును నర్సాపూర్ వరకు, విశాఖపట్నం Vijayawada విశాఖపట్నం మధ్య నడిచే రైలును గుంటూరు వరకు, నంద్యాల కడప నంద్యాల మధ్య నడిచే రైలును రేణిగుంట వరకు పొడిగించారు. ఈ రోజు నుంచే ప్రయాణికులకు ఈ రైళ్ల సేవలు అందుబాటులోకి వస్తాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గ్రూప్ టూ పోస్టుల భర్తీకి దరఖాస్తు గడువును ఈ నెల పదిహేడవ తేదీ వరకు పొడిగించినట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి ప్రదీప్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న గ్రూప్ టూ పోస్టుల దరఖాస్తు గడువు నిన్నటితో ముగియగా అభ్యర్థుల విజ్ఞప్తులను పరిగణనలోకి తీసుకుని పదిహేడవ తేదీ వరకు పొడిగిస్తున్నామని పేర్కొన్నారు. ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహణ తేదీలో మార్పు లేదని, ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన యథావిధిగా ప్రిలిమ్స్ పరీక్షలు జరుగుతాయని తెలిపారు. దరఖాస్తు చేసుకోవడానికి ఇతర వివరాల కోసం P S C dot A P dot G O V dot in వెబ్సైట్ను చూడవచ్చని ఆయన వివరించారు. ఆధునిక యుగపు గొప్ప ఆధ్యాత్మికవేత్తల్లో ఒకరు, కుల మత లింగభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికీ మార్గదర్శకంగా నిలిచిన భారతీయ యువతకు ఎంతో ఆదర్శనీయమైన స్వామి వివేకానంద నూట అరవైవ జయంతి ఈరోజు పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం జనవరి పన్నెండవ తేదీన కోల్కతాలోని ఒక బెంగాలీ కుటుంబంలో జన్మించిన ఆయన అసలు పేరు నరేంద్ర దత్తా. ఆ మహనీయుని జయంతిని కేంద్ర ప్రభుత్వం జాతీయ యువజన దినోత్సవంగా నిర్వహిస్తోంది. జాతీయ యువజన దినోత్సవాన్ని భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం నుండి నిర్వహిస్తోంది. వివేకానందుని బోధనలు, సందేశాలు భారతదేశ యువతను మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా యువతను సన్మార్గంలో నడిపిస్తున్నాయి. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అమెరికా దేశంలోని చికాగో నగరంలో జరిగిన ప్రపంచ సర్వమత సమ్మేళనంలో వివేకానంద చేసిన ప్రసంగం ప్రతి ఒక్కరిలోనూ స్ఫూర్తి కలిగించింది. ఆ ప్రసంగం విందాం.
Sisters and brothers of America, I am proud to belong to a religion which has taught the world both tolerance and universal acceptance. We believe not only in universal toleration, but we accept all religions as true. I am proud to belong to a nation which has sheltered the persecuted and the refugees of all religions and all nations of the earth. I am proud to tell you that we have gathered in our bosom the purest remnant of the Israelites.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు చేర్చేందుకు నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్పయాత్రలు దేశవ్యాప్తంగా విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో మారుమూల చిట్టచివరి మావోయిస్టు ప్రభావిత గ్రామాలకు సైతం వికసిత్ భారత్ సంకల్పయాత్ర రథాలు చేరుకున్నాయి. జిల్లాలోని అనంతగిరి మండలం జీనబాడు, పినకోట గ్రామాలు, జీ మాడుగుల మండలంలోని పాలమామిడి, వంజరి, గెమ్మెలి, పెద్దలు వసింగి గ్రామాలు, పెదబయలు మండలంలోని గిన్నెలకోట, ఇంజరి గ్రామాల్లో వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహించారు. ఈ యాత్రకు గిరిజన ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. గతంలో ఈ గ్రామాలకు రహదారి సదుపాయాలు ఉండేవే కావు. ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా ఈ గ్రామాలకు బీటీ రహదారులు ఏర్పడ్డాయి. గతంలో గుర్రాలపై తిరిగే తాము నేడు ద్విచక్ర వాహనాలు, ఆటోలు తదితర వాహనాలపై ప్రయాణించగలుగుతున్నామని గిరిజనులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కార్డు, జల్ జీవన్ మిషన్, ఆవాస్ యోజన, ఉజ్వల యోజన, కిసాన్ కార్డులు తదితర కేంద్ర ప్రభుత్వ పథకాలు మారుమూల గ్రామాలకు సైతం చేరువయ్యాయని గిరిజనులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి పండుగ దృష్ట్యా ప్రయాణికుల రద్దీ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే నాలుగు రైళ్లను నడపనున్నట్లు తెలిపింది. ఈ రైళ్లు సికింద్రాబాద్, నర్సాపూర్, శ్రీకాకుళం మధ్య ఈరోజు, రేపు పద్నాలుగో తేదీల్లో సర్వీసులను అందించనున్నాయి. ఈ రైళ్లలో first A C, second A C, third ఏసీతో పాటు స్లీపర్, సాధారణ బోగీలు ఉంటాయని దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. ఇలా ఉండగా విశాఖపట్నం, Vijayawada, విశాఖపట్నం మధ్య నడిచే ఉదయ్ ఎక్స్ప్రెస్ను రేపటి నుంచి గుంటూరు వరకు పొడిగిస్తున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రపంచంలోనే భారతదేశాన్ని పరిశుభ్రమైన దేశంగా తీర్చిదిద్దడానికి యువత ముందుకు రావాలని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు.
స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్కు నాలుగు జాతీయ పురస్కారాలు, ఒక రాష్ట్ర స్థాయి పురస్కారం లభించగా తెలంగాణలో మూడు మున్సిపాలిటీలు జాతీయ స్థాయి పురస్కారాలు అందుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో పొడిగించిన మూడు ఎక్స్ప్రెస్ రైలు సర్వీసులను కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఈరోజు ప్రారంభిస్తారు. గ్రూప్ టూ పోస్టుల భర్తీకి దరఖాస్తు గడువును ఈ నెల పదిహేడవ తేదీ వరకు పొడిగించినట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెల్లడించింది. స్వామి వివేకానంద జయంతిని ఈరోజు జాతీయ యువజనోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.